కిందకి పెట్టండి కొద్దిగా ప్లీజ్, తలకాయలోకి వెళ్ళిపోతుంది అందుకని.
ఇదిగోన్న కిందకే పెట్టాను చూడన్నా.
డౌన్ చేయండి
కిందకి పెట్టమ్మా కొద్దిగా ప్లీజ్, ఇంకా కిందకి పెట్టండి కొద్దిగా, వాయిస్ వచ్చిద్దా?
నా చూడన్నా, నేను ఆడ పెట్టాను కదన్నా.
ఇంకా ఏ విషయం మాట్లాడాలన్నా కూడా తిరుపతి లడ్డూ కేసు విషయం అయితే నేనేం మాట్లాడను.
కొద్ది కింద పెట్టవా?
అందుకే
కోర్టులో పిటిషన్ వేసిన మాట్లాడను. దాని మీద కోర్టు ఏ విధంగా నిర్ణయం చెప్తుందో ఎంక్వైరీ అయిపోయినాక దాని మీద తర్వాత కామెంట్ చేయడం జరుగుతుంది.
సార్, అంటే ఇప్పుడు వైసీపీ నేతలు కార్యకర్తల్ని వాళ్ళని బాగా వేధిస్తుంటే మేము జర్నీలో కూడా మాట్లాడినాం.
కొంచెం కింద పెట్టు
అంటే దీనికి రానున్న రోజులు ఎట్లా మీరు యాక్షన్ తీసుకోబోతున్నారు?
యాక్షన్ తీసుకున్నావా లేదా అనేది ప్రజలు ఇచ్చే తీర్పు మీద ఉంటుంది. ప్రజలు తీర్పు ఇచ్చి యాక్షన్ తీసుకోమని చెప్పినప్పుడు ఇంతకన్నా రెట్టింపుగానే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ప్రజలు తీర్పు ఇవ్వాలి కదా. ప్రజలు తీర్పు ఇచ్చినాక తప్పకుండా ప్రజలు చూస్తున్నారు ఎవరు ఏ విధంగా అక్రమంగా కేసులు పెడుతున్నారు, ఏ విధంగా దైవ కార్యక్రమాలకు సంబంధించిన వాటికి కూడా
కరీము, కొద్ది కింద పెట్టు కరీము.
చూడన్నా, మనవాడు వాసు
కేసులు
ఏ వాసు కిందకి పెట్టు,
ఏ విధంగా ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు, మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై ఏ విధంగా అక్రమ కేసులు పెడుతున్నారు, కేవలం డైవర్షన్ పాలిటిక్స్ కోసం చేస్తున్నారు అనేది ప్రజలకు కూడా అర్థమైంది.
నువ్వు కూడా కింద పెట్టు కొద్దిగా,
ప్రజలకు కూడా
నువ్వు దింపు కొద్దిగా,
అన్న చూడండి అన్న,
అర్థమైంది కాబట్టి ప్రజలు ఏ విధంగా తీర్పు ఇవ్వబోతున్నారో మనకు అవగాహన ఉంటుంది.
మొఖంలోకి వెళ్ళిపోతుంది.
రాబోయే రోజుల్లో మనకు తెలుసు.
అన్న ఇటువైపు చూడరా.
తప్పకుండా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా చట్ట ప్రకారం ఎవరు అన్యాయంగా మా కార్యకర్తలపై, నాయకులపై అన్యాయంగా కేసులు పెట్టి ఏ విధంగా కక్షాదింపు ధోరణిలో చేశారో వాళ్ళపై తప్పకుండా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో
సార్, కొత్త జిల్లాలు ఏర్పాటు చేస్తున్నారు, మార్కాపురం జిల్లా కొత్త జిల్లా ఏర్పాటు చేస్తున్నారు. అంటే కొన్ని ఒక జిల్లాని తీసేసింది, దాని మీద మీరు దాన్ని
కొంచెం కింద పెట్టు కరీము, కొద్ది కిందకి పెట్టు వాసు,
మంచిదే మా పరిపాలనా సౌలభ్యం కోసం మేము కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్కో పార్లమెంటు ఒక్కో జిల్లా కింద పరిగణలోకి తీసుకొని 25 పార్లమెంట్లు, ఒక జిల్లా 26, అరకు పార్లమెంట్ ఒకటి చాలా దూరం ప్రాంతానికి పెట్టడం జరిగింది. 6 జిల్లాలకి చేయడం జరిగింది. ఇప్పుడు ఇంకా వాళ్ళు ఎలక్షన్ ప్రామిస్లు ఇచ్చిన మేరకు వాళ్ళు మార్కాపురం జిల్లాని ప్లస్ పోలవరం జిల్లా ఇచ్చారు కాబట్టి మంచిదే, ప్రజలకు మరింత దగ్గరగా పాలన జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మేము స్వాగతిస్తున్నాం. కానీ ఆ డివిజన్ మార్కాపురం డివిజన్ జరిగిన దాంట్లో భాగంగా దర్శి నియోజకవర్గాన్ని మార్కాపురానికి
కింద పెట్టు.
కెమెరా వస్తుందన్న రాజన్న.
దగ్గరగా ఉన్న
నేను వెనక్కి పెడుతున్నాను.
ఒంగోలు జిల్లాలో కలపడం అనేది ఇక్కడ కొంచెం నాయకులు దాని మీద
కరీము లోగోలు పైకి పెట్టేస్తాను, దింపు
చూడన్నా, మనోడు వాసు
చాలా అసహనం
కొద్దిగా.
చింతాడన్నా, పైకి పెట్టేసాడు, డౌన్ అయిపోతుంది.
రాబోయే రోజుల్లో ప్రజలు దీనికి ఎలాగ ఏ విధంగా పోరాటం చేయాలనే దాని పార్టీ నాయకత్వంతో మాట్లాడి
సరే చూడండి సార్.
సార్, రేపు 1 తారీఖు మార్కాపురం చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు.
మంచిది.
అంటే వెలుగొండ ప్రాజెక్ట్ అవి కొంచెం పరిశీలించడం అంటే దాని మీద.
వెలుగొండ ప్రాజెక్టుకి గత ప్రభుత్వంలో మేము పనులన్నీ కూడా
సార్ కెమెరాలు చూడండి సార్.
అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా అయితే మాట చెప్పామో వెలుగొండ ప్రాజెక్టు సొరంగం పనులు కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులో తెస్తామని ఆ విధంగా కంప్లీట్ చేయడం జరిగింది. రెండో సొరంగం అయితే ఓపెన్ చేయడం కూడా జరిగింది. రెండో సొరంగం కూడా ఓపెనింగ్ దగ్గర పడే పరిస్థితి ఉంది కానీ దాంట్లో ఏదో టెక్నికల్ ప్రాబ్లం వచ్చి అప్పుడు చేయలేకపోయారు.
వాసు కొద్ది కిందకి పెట్టమను, ఈ కూడా పెడతాడు.
కేవలం నీళ్ళు ఎందుకు తీయలేరంటే ఆ రోజు ఎండాకాలం ప్లస్ అక్కడ రెగ్యులేటర్ కూడా కంప్లీట్ కాలేదు కాబట్టి నీళ్ళు తీయలేము. ఇప్పుడు కొరవ ల్యాండ్ ఎక్విజిషన్ పనులు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ప్రభుత్వం ఆ త్వరగా పనులు కంప్లీట్ చేసి వెలుగొండ ప్రాజెక్ట్ నుంచి ప్రజలకి నీళ్లు ఎంత త్వరగా ఇస్తే మనకి మంచిదని చెప్పి కూడా మేము భావిస్తాం.
సార్, ఇప్పుడు మీరు 2014 నుంచి 2019 ఎంపీగా ఉన్నారు, ఒంగోలు ఎంపీగా. అంటే ఈసారి మీ జిల్లా ఏమన్నా పక్షేతర అంటే పక్షేతర రాజ్యాలకు ఒంగోలు నుంచి మీరు ఏమన్నా ఉందా?
ఇప్పుడు ఎంపీగానే కదా, ఇప్పుడు ఎందుకు సార్ ఆలోచన? రాబోయే రోజుల్లో చాలా మార్పులు జరుగుతాయి. రాబోయే రోజుల్లో చాలా మార్పులు జరుగుతాయి.
సార్ చూడండి సార్, కర్మల లోకి ఇటాను.
డీలిమిటేషన్ జరుగుతుంది అంటున్నాడు, పార్లమెంట్ స్థానాలు పెరుగుతాయి అంటున్నారు, అసెంబ్లీ స్థానాలు పెరుగుతాయి అంటున్నారు. ఇప్పుడు దాని గురించి డిస్కషన్ ఎందుకు? ఇంకా 3.5 సంవత్సరం ఉంది, 2029లో ఎలక్షన్. తప్పకుండా రాబోయే రోజుల్లో ఏ విధంగా జిల్లాకి రాష్ట్రానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నా వల్ల మేలు జరుగుతుందని ఆ విధంగా మా పార్టీ అధ్యక్షులు ఏ విధంగా ఆదేశిస్తారో
ఓకే.
చేస్తాం.